మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది తెలుగువారి పండుగ. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడే సృష్టి ప్రారంభించాడని పురాణాలు చెప్తున్నాయి జ్యోతిష శాస్త్ర ఆధారంగా. అలానే ప్రకృతిలో మంచి పరిణామం ఆధారంగా జరుపుకునే పండుగ ఇది. అయితే సంవత్సరానికి ఆది అయిన ఈ ఉగాది రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు ఉగాది రోజు ఈ రంగు దుస్తులు వేసుకుంటే భర్తకు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. అంతేకాదు, భర్తకు రాబోయే సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని మన జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు. అలానే కొత్త సంవత్సరంలో దేనికి లోటు లేకుండా ఉంటుందని, కష్టాలు దరిచేరవని పండితులు చెప్తున్నారు. మరి ఉగాది రోజు ఆడవారు ఏ రంగు దుస్తులు ధరించాలి? అసలు చిన్నలు పెద్దలు ఈరోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే మనకు శుభం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజు అందరూ కొత్త దుస్తులు ధరించాలని నానుడి. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరమంతా బాగుంటుందని ఒక నమ్మకం ఉంది. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేనివారు పాత బట్టలనే ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. ఈ రోజు ఉతకని బట్టలు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది. కనుక అందరూ ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలు ధరించండి. అలానే కొత్త బట్టలు ధరించండి. ఇలా కొత్త బట్టలు వేసుకున్నా లేదా పాత బట్టలు వేసుకున్నా ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, చాలా మంచిదని, సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి తిథి అనేది మంగళవారం వచ్చింది. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం ఈసారి మంగళవారం వచ్చింది. మంగళవారం ఇలా తెలుగు సంవత్సరం ప్రారంభమవ్వటం శుభాన్ని కలిగిస్తుంది. మంగళ అంటే శుభం అని అర్థం. మంగళవారానికి అధిపతి కుజుడు. ఇతన్ని అంగారకుడు అని పిలుస్తారు. కుజ శబ్దానికి భూమి నుండి పుట్టినవాడు అని అర్థం ఉంది. ఎర్రగా ఉన్న కారణంగా కుజగ్రహాన్ని అరుణగ్రహం అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈరోజు అనగా ఉగాది ఈ సంవత్సరం మంగళవారం వచ్చింది కాబట్టి ఈరోజు చిన్నలు పెద్దలు ఆడవారు ఎవరైనా సరే ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఈ రోజుకు అంగారకుడు అధిపతి. ఇలాంటి రంగు దుస్తులు ధరిస్తే ఈ రోజు ఖచ్చితంగా శుభఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఆడవారు ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే భర్తకు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో తిరుగులేని విధంగా మీకు కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే ఈరోజు పిల్లలు పెద్దలు ఆడవారు ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే వారికి ఆయుష్ పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. కుజుడి అనుగ్రహం కలుగుతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఉగాది పండుగను telugu ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటూ ఉంటారు. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అయినది. ఉగాది అంటే ఉగా ప్లస్ ఆది అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభమైన రోజు. యుగము అనగా జత అని కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితేనే సంవత్సరం. అది మొదలయ్యేది ఈ రోజే. ఈ ఉగాది రోజు నుండి తెలుగువారి కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజు కొత్త పనులు మొదలు పెడుతూ ఉంటారు. ఈ రోజు ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో కొత్త పనులు ప్రారంభిస్తారు. ugadi pachadi ఉగాది పండుగకు ప్రత్యేకమైంది. ugadi pachadi షడ్రుచుల సమ్మేళనం. షడ్రుచులు అంటే తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు. ఈ ఆరు రుచులు కలగలిసిన ugadi pachadi తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్టసుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలనే సందేశాన్ని ఈ ugadi pachadi తెలియజేస్తుంది. హిందువులకు అత్యంత ఇష్టమైన ఈ ఉగాది పండుగ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉగాదిగా, మహారాష్ట్రలో గుడి పడ్వాగా ఈ పండుగను పిలుస్తూ ఉంటారు. ఉగాది చైత్రమాసంలో వస్తుంది. పక్షుల కిలకిల అరుపులతో, కోకిల స్వరాలతో, పచ్చటి చిగుళ్లతో. అయితే ఈ ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే తెలిస్తే అందరికీ ఉగాది గొప్పతనం తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే telugu సంవత్సరం శ్రీ శోభకృత్నామ telugu సంవత్సరం. శిశిర ఋతువులో ఆకులు రాలి ఆ తరువాత వసంతం వస్తుంది. ఈ సంవత్సరంలో అంటే ఈ ఉగాది సమయంలో ప్రకృతి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఈ రోజు నుండే telugu సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటారు. ఉగాది తెలుగువారి మొదటి పండుగ కనుక కొత్తగా ఈ రోజు పనులు ప్రారంభిస్తూ ఉంటారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళల్లో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని అంటారు.
ఉగాది రోజు బ్రహ్మ సృష్టిని చేశాడని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం ఒకప్పుడు సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉండే వేదాలను దొంగిలించాడు. ఆ వేదాలను తీసుకొని రాక్షసుడు సముద్ర గర్భంలో దాక్కున్నాడు. ఈ విషయం విష్ణుమూర్తికి తెలిసింది. దీంతో ఆయన మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుణ్ణి సంహరించి ఆ వేదాలను తీసుకొని బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడు. దీంతో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభిస్తాడు. అలా బ్రహ్మ సృష్టిని చేసింది ఈ ఉగాది రోజే. దీంతో ఆ రోజుకు పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కల్పించారు. ఇక మనకు ఒక సంవత్సరం పూర్తయితే బ్రహ్మదేవుడికి ఒక రోజు పూర్తవుతుంది. అంతేకాదు, వసంత ఋతువు కూడా ఈ రోజే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ఆచరణలోకి వచ్చిందనే మరో గాథ కూడా ఉంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. అంటే సృష్టి ఆరంభమైన ఈ రోజు ఉగాది. యుగము అనగా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన జంటతో ఉగాదిగా మారింది. రాబోయే తెలుగు సంవత్సరం అందరికీ శుభాలనే తెచ్చిపెడుతుంది. ఎవరూ భయపడాల్సిన పని లేదు. గత మూడు సంవత్సరాల్లో పడిన కష్టాలన్నీ కూడా ఈ సంవత్సరంతో పోతాయి. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరిలో శుభకరమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. అన్నీ శుభకార్యాలే జరుగుతాయి. శుభవచనాలే వింటారు. ప్రతి ఒక్కరూ శుభవార్తలే వింటారు. ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలంటే మనపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ మరియు దోషాలన్నీ పోవాలి. ఆ దోషాలన్నీ పోవాలంటే ఉగాదిలోపు లేక ఉగాది రోజు గుమ్మానికి ఇది తప్పక కట్టాలి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో శుభం జరగాలని గుమ్మానికి ఇది కడితే మంచి జరుగుతుందని శాస్త్రవాక్కు. మరి ఏం కట్టాలో చూద్దాం. ఈ పరిహారం చేయటానికి ముఖ్యంగా కావలసినవి ఒక ఎర్రని క్లాత్, ఒక పీచు తీయని కొబ్బరికాయ, ఒక ఐదు పసుపు కొమ్ములు, కొద్దిగా పసుపు కుంకుమ కావాలి. ముందుగా కొబ్బరికాయ తీసుకొని పసుపును నీటిలో కలిపి ఆ పసుపును కొబ్బరికాయకు రాయండి. ఆ తరువాత కుంకుమతో ఆ కొబ్బరికాయకు స్వస్తి గుర్తు వేయండి. ఇప్పుడు ఎర్రని క్లాత్లో ఈ కొబ్బరికాయ పెట్టండి. తరువాత ఐదు పసుపు కొమ్ములు అక్షంతలు వేసి మూటలాగా కట్టేయండి. ఇప్పుడు ఈ మూటను ప్రధాన ద్వారం గుమ్మానికి కట్టండి. ఉగాది లోపు కానీ ఉగాది రోజు కానీ ఉదయం పూట మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఇలా చేయటం ద్వారా ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో చెడు శక్తులన్నీ కూడా పోతాయి. చీకటి బాధలు, దుష్టపీడలు మొత్తం పోతాయి. చాలామంది బయట అక్కడా ఇక్కడా తిరిగి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు.
దీనివల్ల దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ మన వెనుకే ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇదివరకు రోజుల్లో బయట కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళేవారు. ప్రస్తుతం అలా చేయటం లేదు. దీనివల్ల మీ ఇంట్లో విపరీతంగా నెగటివ్ ఎనర్జీ పేరుకుపోతూ ఉంది. దీనివల్ల అనేక సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఉగాదిలోపు ఈ పరిహారం చేస్తే కనుక ఆ నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీ ఇంట్లోకి అన్ని శుభాలే కలుగుతాయి. ఇలా గుమ్మానికి కట్టిన మూటను కొబ్బరికాయ కుల్లితే మూటను ప్రవహించే నీటిలో పడేయాలి. కాబట్టి telugu సంవత్సరంలో అన్ని శుభాలే జరగాలంటే మీరు కూడా మీ ఇంటి గుమ్మానికి ఈ ఉగాది రోజు సులభమైన ఈ చిన్న పరిహారం చేయండి. ఈ ఉగాది పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో, చెప్తారో, చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉగాదికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. ఈరోజు అత్యంత ప్రాచుర్యంలో ఉన్న ఈ కథను తెలుసుకుందాం. పూర్వం పురంధరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ ధనవంతుడు కాలం తీరి చనిపోయే ముందు అతడు తన కొడుకులకు నాలుగు మూతలు బిగించి ఉన్న పాత్రలు ఇచ్చాడు. తాను చనిపోయిన తరువాత కాని వాటిని తెరవద్దని కొడుకుల్ని ఆదేశించాడు. కొన్నాళ్లకు తండ్రి మరణానంతరం ఆ నలుగురు కొడుకులు ఆ పాత్రలపై మూతని తొలగించి చూశారు. మొదటి దానిలో మట్టి, రెండవ దానిలో బొగ్గులు, మూడవ దానిలో ఎముకలు, నాలుగో దానిలో తవుడు ఉన్నాయి. వాటిని చూడగానే వారికి ఏమీ అర్థం కాలేదు. ఆ రోజుల్లో అక్కడ హైందవ చక్రవర్తి విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ నలుగురు విక్రమార్కుని దగ్గరకు వెళ్ళి జరిగింది వివరించి ఆ నలుగురు దాని అర్థాన్ని వివరించమని విక్రమార్క మహారాజును కోరారు. ఆయనకు కూడా ఆ పాత్రలు వాటిల్లోని వస్తువుల గురించి అవగాహన కాలేదు. అప్పుడు వారు ప్రతిష్టానపురానికి వెళ్ళారు. అక్కడ కూడా రాజు కాని మరెవరూ కాని దాని అంతరార్థాన్ని తేల్చలేకపోయారు. కాని ఆ ఊరిలోని వింతబాలుడు ఒకడు ఆ సమస్యను చక్కగా వివరించి చెప్పాడు. ఆ వింతబాలుడు ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకు. ఆ బ్రాహ్మణ స్త్రీ మిక్కిలి చిన్నతనంలోనే భర్తను పోగొట్టుకుంది. ఆమెకు ఇద్దరు సోదరులు. నాగకుమారుడైన తక్షకుని వల్ల ఆమె గర్భం దాల్చింది. ఇందుకు ఆమె సోదరులు చిన్నపుచ్చుకొని వదిలి వెళ్ళిపోయారు. దిక్కులేని ఆ దీన వితంతువుకి అప్పుడు ఒక కుమ్మరివాడు ఆశ్రయం కల్పించాడు. ఆ కుమ్మరి ఇంట్లో ఆమె ఒక కుమారుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుడికి తల్లి శాలివాహనుడు అనే పేరు పెట్టింది. అతను క్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ క్రమంలో ఆ బాలుడు ఆ నాలుగు పాత్రల సమస్యను విని దానిని తాను పరిష్కరిస్తానని రాజుగారి వద్దకు వెళ్ళి ఈ విధంగా ఇలా చెప్పాడు. మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు భూమిని, బొగ్గులతో నిండిన పాత్రను పొందిన కుమారుడు కలపను, ఎముకలతో నిండిన పాత్రను పొందిన కుమారుడు ఏనుగులు, గుర్రాలు, పశువులు మొదలైన పశు సంపదను, తవుడుతో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాల్ని పంచుకోవాలని ఇదే వాళ్ళ తండ్రి అంతరార్థమని వివరించాడు. శాలివాహనుడు ఇంత వివరంగా ఈ సమస్యను పరిష్కరించిన సంగతి విక్రమార్కుడికి తెలిసింది. అతన్ని చూడటానికి సంతోషించి కబురు పంపాడు. విక్రమార్కుడంతటి వాడు కబురు పంపినా శాలివాహనుడు పోలేదు. పైగా విక్రమార్కుడే తన దర్శనానికి వచ్చే రోజు వస్తుందని చెప్పాడు. దీంతో విక్రమార్కునికి కోపం వచ్చింది. ఇక శాలివాహనుణ్ణి చంపటానికి అపార బలసమేతుడై వచ్చాడు. ఇది విని శాలివాహనుడు మట్టితో మనిషి బొమ్మలు చేసి వాటికి ప్రాణం పోసి విక్రమార్కుని సేనలపైకి పంపాడు. వారి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. ఇక శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుని సేనల్ని నిద్రపోయేలా చేశాడు. అందుకు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజును ప్రార్థించి విరుగుడు మందు తెప్పించుకొని తన సేనల్ని తిరిగి మేల్కొలిపాడు. ఇలా యుద్ధం సమయంలో ఆకాశవాణి ఇద్దరి రాజుల్ని ఉద్దేశించి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తరాన్ని విక్రమార్కుణ్ణి, దక్షిణాన్ని శాలివాహనుణ్ణి రాజ్యం చెయ్యాలని తీర్పు చెప్పి యుద్ధం మాన్పించింది. ఆ విధంగా శాలివాహనుడు శకస్థాపకుడు అయ్యాడు. ఆ శకానికి మొదటి రోజు చైత్రశుక్ల పాడ్యమి. కాబట్టే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర వాసులకు ఈ చైత్రశుద్ధ పాడ్యమే సంవత్సరాది. ఆదిలో ఈరోజే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. ఈరోజే బ్రహ్మ దేవతల్ని ఆయా పనులకు వినియోగించాడు. నాటి నుండి ఇది సంవత్సరాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినక్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లనే ఈనాడు కొత్తగా లెక్కలు పెట్టటం, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం ఆచారమైంది. బ్రహ్మ సృష్టిని ఆరంభించటం వల్లనే కాక ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల వచనం. వనవాసానంతరం శ్రీరాముడు సీతాసహితంగా అయోధ్యకు చైత్రశుక్ల పాడ్యమి నాడు తిరుగు ప్రయాణ సన్నాహం చేశాడని ఉంది. ఈ కారణం చేత కూడా ఇది పండుగ అయింది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవి సంపాదించిన పిమ్మట ఇంద్రుడు చైత్రశుక్ల పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భం వల్ల కూడా ఈ పండుగ గణనకెక్కిందని అంటారు. ఇన్ని విధాలుగా వినతికెక్కిన ఈ ఉగాది పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి.